గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
శనివారం పట్టపగలు పన్నెండు గంటల పది నిమిషాలకు ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులంతా బయటికి వెళ్లారు. అలా బయటకు వెళ్లిన ఆ కుటుంబం నలభై నిమిషాల తర్వాత అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకు తిరిగి ఇంటికి చేరుకున్నారు. ఇంటికి వచ్చేసరికి ఇంటిని గుల్ల చేశారు దొంగలు. పట్టపగలు కాలనీలో ఇంటి చుట్టుపక్కల మనుషులు తిరుగుతున్నా కానీ గుట్టు చప్పుడు కాకుండా దొంగలు తమ పని కానిచ్చేశారు. కేవలం నలభై నిమిషాల్లోనే ఇల్లును ఖాళీ చేసిన ఘటన నిజామాబాద్లో జరిగింది. నిజామాబాద్ పట్టణంలోని వినాయక నగర్ తుల్జా భవానీ మందిరం సమీపంలో మధుసూదన్ ఇంట్లో మిట్ట మధ్యాహ్నం దొంగలు హల్చల్ చేశారు. మధుసూదన్ కుటుంబ సభ్యులతో కలిసి శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు ఇంటికి తాళం వేసి బయటికి వెళ్లారు. పన్నెండు గంటల యాభై నిమిషాలకు తిరిగి ఇంటికి వచ్చేసరికి తాళం పగలగొట్టి ఉంది. లోపలికి వెళ్లి చూడగా బీరువా ధ్వంసం చేసి అందులోని బంగారం దొంగలు ఎత్తుకెళ్లారు. బాధితుడు పోలీసులను ఫిర్యాదు చేశాడు. పది తులాల బంగారం, రెండు కిలోల వెండి పోయినట్లు పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ సంజీవ్ తెలిపారు. స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.